ఓం నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాదు. యావన్ మంది ప్రేక్షక వీక్షక మహాశైలందరికీ Trishoolabhairava ఆశీస్సులు. ఈ సంవత్సరం అనగా 2024 సింహరాశి వారు, అలాగే మీనరాశి వారు, మకర రాశి వారు, ఈ మూడు రాశుల వారు కూడా అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలల్లో మీరు చక్కగా నరసింహస్వామి వజ్ర కవచ స్తోత్రము అని ఉంటుంది. దాన్ని ప్రతి శనివారము కూడా మీరు విడవకుండా పారాయణ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే నరసింహస్వామి దేవాలయానికి అంటే దగ్గరలో మనకి ఎక్కడ ఆయన స్వయంభు దేవాలయం ఉందో అక్కడికి వారానికి ఒక్కసారైనా నెలకి ఒక్కసారైనా వెళ్ళి నరసింహస్వామికి 5 కొబ్బరికాయలు కొట్టి చక్కగా ఆయనకి చందనాలంకారం చేయించే ఏర్పాటు కనుక సింహరాశి వారు, మకర రాశి వారు, అలాగే మిథున రాశి వారు, మీనరాశి వారు చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పడంలో ఏమాత్రమూ సందేహము లేదు. శుభమస్తు.